హాయ్ అండి, welcome to Hyma Talks. నేను మీ హైమ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను ఒక మంచి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మనకి ఇప్పుడు సంక్రాంతి కదా, భోగి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా భోగి పళ్ళు పిల్లలకి పోస్తూ ఉంటారు. మరి ఈ రేకాయలే భోగి పళ్ళుగా మనం ఎందుకు వాడాలి, అలాగే ఈ భోగి పళ్ళలో ఏమేమి కలపాలి, ఎలా పోయాలి, మొదటగా బొమ్మలకి పోయాలా లేదా పిల్లలకి పోయాలా, బొమ్మల కొలువు పెట్టిన వాళ్ళైతే ఈ భోగి పళ్ళని ఏ విధంగా పోయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అయితే ముందుగా ఈ భోగి పళ్ళని కలుపుకునే విధానం అనేది చూద్దాము. మనము రేక్కాయల్ని తీసుకుంటాం. ఈ రేక్కాయలు కూడా రకాలు ఉంటాయి. ఇలా గంగి రేక్కాయలు అంటారు, వీటికన్నా కూడా దేశవాళీ రేక్కాయలు వాడుతూ ఉంటారు. నేను ముందు ఉన్నవాటితో చూపిస్తున్నాను మీకు. ఆ రేక్కాయల్ని తెచ్చుకొని ఆ రేక్కాయల్ని శుభ్రంగా కడిగి అయితే ఆరబెట్టుకోండి. ఎందుకంటే భోగిపళ్ళు పోస్తున్నప్పుడు ఎవరైతే పిల్లలు వీళ్ళందరూ వస్తుంటారో ఆ భోగిపళ్ళ కోసమే వాళ్ళు ఆరాటపడి తింటూ ఉంటారు కదా. సో అందుకని చెప్పి వాటిని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోండి. దానివల్ల కాయలు జిగురుగా కూడా లేకుండా ఉంటాయి, పిల్లలు తిన్నా కూడా నోట్లో పెట్టుకున్నా ఏమీ అవ్వకుండా ఉంటాయి. సో ఆ రేకాయని అలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా బంతిపూల రెక్కలు కానీ, గులాబీ రెక్కలు కానీ, ఎర్రబంతి ఉంటుంది కదా మనకి, ఆ పువ్వు కానీ రెక్కలు ఇలా తుంచి పెట్టుకోండి. అలాగే వీటిల్లో ముఖ్యంగా కలపాల్సింది కాయిన్స్ వేస్తారు. ఈ కాయిన్స్ కూడా ఏం చేయాలనేది షేర్ చేస్తాను. ఈ కాయిన్స్ కలపాలి. కొంతమంది దీంట్లో శనగలు నానబెట్టి వేస్తారు. ఎలాగో సాయంత్రం పూట తాంబూలాలు ఇచ్చుకుంటాం కాబట్టి ఆ శనగల్ని నానేసుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా కొంతమంది కలుపుతారు. అవి మీ ఇంట్లో పద్ధతిని బట్టి చేయండి. ఇక్కడ మేమైతే శనగలేమీ కలపమండి. అంటే కొన్ని ఇవేదో వేసామన్నట్టుగా వేస్తుంటాము. ఒకసారి ఒకసారి అది కూడా వేయం. పర్టికులర్గా మేమైతే అది వేయాలి అని వేయము. కొంతమంది అయితే శనగలు వేస్తారు, నానబెట్టిన శనగలు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ రేగిపళ్ళల్లో ఈ పువ్వు రేకలు కూడా కలుపుకొని ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాయిన్స్ ఇన్నే వేయాలని ఏం లేదండి, లెక్కేం లేదు. మీరు ఎన్ని క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ అయితే రేకాయలు, ఎంతమంది భోగిపళ్ళు అందరి చేత మీరు పోయిస్తూ ఉంటారో దాన్ని బట్టి రేకాయలు కలుపుకుంటారు కదా, దాని ప్రకారం ఈ చిల్లర అనేది వేసుకోవచ్చు. వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. మరి ఈ రేగిపళ్ళనే మనం ఈ భోగిపళ్ళగా ఎందుకు పోయాలి పిల్లలకి అనేది చిన్న స్టోరీ అయితే మన పురాణాల ప్రకారం ఉంది, అది కూడా షేర్ చేసుకుందాం. ముఖ్యంగా పిల్లలకి ఎందుకు పోస్తారు అనేది ఈ స్టోరీ తెలుసుకుంటే ఆ పిల్లలకి ఎందుకు పోయాలి అని తెలుస్తుంది. మనకి బదరీవనం అని ఉందట. ఆ బదరీవనంలో శ్రీ మహావిష్ణువు ఈ భోగి రోజే తపస్సు చేశాడట. నరుడు నారాయణుడు అలా రెండు రకాలుగా విడిపోయి అయినా, అంటే ఆ నరుడే అర్జునుడిగా మళ్ళీ పుట్టాడని, ఆ నారాయణుడే శ్రీకృష్ణుడిగా మళ్ళీ పుట్టాడని చెప్తూ ఉంటారు. నరనారాయణులుగా ఇద్దరిగా విడిపోయి ఆయన ఈ భోగి రోజే ఈ బదరీ చెట్టు అంటే ఈ రేగి పండ్ల చెట్టు ఈ వనంలో ఆయన శ్రీ మహావిష్ణువు శివుడి గురించి తపస్సు చేశాట. ఇసుకతో శివలింగాన్ని తయారు చేసుకొని ఘోర తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యాడట. అయ్యి ఎప్పుడైనా యుద్ధం చేయవలసి వస్తే నన్ను ఓడించే శక్తి కూడా నీకు వస్తుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువుకి ఆ పరమశివుడే వరం ఇస్తాడట. అప్పుడు ఆ వరానికి మెచ్చి అంతటి పరమశివుడే ఆ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు కాబట్టి అక్కడున్న దేవతలందరూ కూడా ఏదైతే బదరీవనం అంటే ఈ రేగిపళ్ళ చెట్లున్న వనం ఏదైతే ఉందో ఆ రేగిపళ్ళన్నీ తీసుకొచ్చి శ్రీ మహావిష్ణువుకి అభిషేకం చేశారట.
అప్పుడు ఆ దేవతలందరూ ఆ రేగిపళ్ళని ఆయన తల మీద అలా పోస్తుంటే ఆయన చిన్న పసిపాపగా మారిపోయాడట. అందుకనే ఈ రేగిపళ్ళని శ్రీ మహావిష్ణువుకి పోశారు కాబట్టి ఆయన చిన్న పిల్లాడిలాగా ఆనందంతో మారిపోయాడు కాబట్టి పిల్లలందరికీ కూడా ఈ భోగి రోజే రేగిపళ్ళని పోస్తూ ఉంటారు. అంటే సాక్షాత్తు ఏ విష్ణుమూర్తికైతే ఈ రేగిపళ్లతో అభిషేకం జరిగిందో ఆ రేగిపళ్ళని మనం భోగిపళ్ళుగా పిల్లలకి పోస్తే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మన పిల్లలకు ఉంటాయని, వాళ్ళు చక్కగా చదువుకుంటారని, ఎటువంటి దృష్టి దోషాలు దిష్టిలు తగలకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని, వాళ్ళకంతా మంచి జరుగుతుందని ఒక నమ్మకం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భోగి పళ్ళను పోస్తారు. అయితే ఈ భోగి పళ్ళని పోయడానికి ఎటువంటి ఆనవాయితీలు కానీ సాంప్రదాయాలు కానీ అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా పోసుకోవచ్చు. ప్రతి ఒక్క ఇంట్లో తమ పిల్లలకి చక్కగా కూర్చోబెట్టి పిల్లలకి భోగిపళ్ళు పోయొచ్చు. మరి ఈ భోగిపళ్ళు కూడా పిల్లలకి ఎలా పోయాలి అని కూడా ఇక్కడ నేను షేర్ చేస్తాను. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా భోగిపళ్ళని కలిపుంచుకొని ఆ మహావిష్ణువు దీవెనలు ఉన్నట్టుగానే భావించి మనందరం కూడా పిల్లలకి పోయవచ్చు. మరి ఈ పిల్లలకి ఎంత వయసు వరకు పోయాలి అంటే కొంతమంది 5 ఏళ్ల వరకే వచ్చే వరకు పోస్తూ ఉంటారు పిల్లలకి, కొంతమంది 12 ఏళ్లలోపు పిల్లలకి అందరికీ పోస్తుంటారు, కొంతమంది 14 ఏళ్లలోపు పిల్లలందరికీ పోస్తూ ఉంటారు. కానీ మన పిల్లలకి ముచ్చటగా పోసుకోవడానికి ఎటువంటి సాంప్రదాయాలు కానీ ఆనవాయితీలు కానీ లేకుండా చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. వీళ్ళు పోయొచ్చు, వీళ్ళు పోయకూడదు, మా ఇంట్లో ఫస్ట్ నుంచి చేసుకోలేదు, ఇప్పుడు చెయ్యొచ్చా, ఇటువంటి అనుమానాలు ఏమీ లేకుండా చక్కగా మీ పిల్లలకి పోయండి. దిష్టి తీసినట్టుగా భావించి ఆ మహావిష్ణువు దీవెనలు ఉన్నట్టుగానే భావించి మనం చక్కగా ఈ భోగి పళ్ళు అనేది పిల్లలకి పోసుకుంటూ ఉంటామన్నమాట. అయితే 5 ఏళ్ళ వరకు కొంతమంది పోస్తుంటారని చెప్పాను కదా, వాళ్ళందరికీ కూడా చేస్తారు. కొంతమంది 11 ఏళ్ల వరకు లేదా 12, 14 ఏళ్ళు దాటే వరకు పోస్తూ ఉంటారు. మీ పద్ధతుల ప్రకారం పోసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఆడపిల్లలకే పోయాలి, మగపిల్లలకే పోయాలి అని లేకుండా ప్రతి ఒక్కరికి పోసుకోవచ్చండి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి 12 ఏళ్ళలోపు లేదా 14 ఏళ్ళలోపు పిల్లల వరకు పోయొచ్చు. అయితే ఈ కొంతమంది ఫస్ట్ సంవత్సరం అంటే పిల్లలు కొత్తగా పుట్టుంటారు, అటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తలు అయితే తీసుకుని, అంటే నెల పిల్లలు, రోజుల పిల్లలు అయి ఉంటారు. కొంతమంది ఏంటంటే మొదటి సంవత్సరం పోయకపోతే రెండో సంవత్సరం పోయకూడదేమో అని చెప్పి మూడో సంవత్సరం దాకా ఆగాల్సి వస్తుందని ఫస్ట్ సంవత్సరం చేసుకుంటూ ఉంటారు. అందులో వాళ్ళ ఇంట్లో కొత్తగా పిల్లలు పుట్టారంటే ఎంతో ఆనందంగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంబరంగా ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు కూడా పోసేటప్పుడు పిల్లలకి కళ్ళకు అడ్డు పెట్టి, చెయ్యి అడ్డు పెట్టి జాగ్రత్తగా అయితే ఈ భోగి పళ్ళని పూల రేకులు వాళ్ళ కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా అయితే పోసుకోండి. కొంతమంది ఏంటంటే మొదటి సంవత్సరం మేము చేసుకోలేదు, మాకు ఇవన్నీ తెలియదు, ఇప్పుడు మేము చేసుకోవచ్చా రెండో సంవత్సరం పిల్లలకి సెకండ్ ఇయర్ చేసుకోవచ్చా అంటారు. కానీ మంచిది చేసేటప్పుడు ఏ సంవత్సరమైనా మొదలు పెట్టచ్చండి. అటువంటి పద్ధతులు ఏమీ పాటించిన అవసరం లేదు. సరదాగా మీ పిల్లలకి చక్కగా చేసుకోవాలి హ్యాపీగా అనుకున్నప్పుడు అది ఏ సంవత్సరమైనా పర్లేదు. కొంతమంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు మొదటి సంవత్సరం చేయనప్పుడు రెండో సంవత్సరం వద్దు, మళ్ళీ మూడో సంవత్సరం చేసుకుందామని. కానీ ఈలోపు 3 ఏళ్ళు పిల్లలకి వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకోండి, అది తప్పే లేదు. చక్కగా మంచిది చేసుకునేటప్పుడు మనం ఏమి చూడక్కర్లేదు. మంచి మన ఇంట్లో జరుగుతున్నప్పుడు దానికి నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మరైతే ఇప్పుడు ఈ పిల్లలకి భోగిపళ్ళు పోసే విధానం కూడా చూద్దాం. మరి ముఖ్యంగా సంక్రాంతికి పెట్టుకునేది బొమ్మల కొలువు. నేను ఆ బొమ్మల కొలువు వీడియోస్ కూడా నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ బొమ్మల కొలువుకి వచ్చేసరికి ఇక్కడ నేను ముందుగా మీకు ఒక 3 బొమ్మలు పెట్టి చూపిస్తున్నాను. చాలామంది బొమ్మల కొలువు స్టెప్స్ వైజ్గా పెడుతూ ఉంటారు. అలా పెట్టేటప్పుడు ముందు పిల్లలకి పోయాలా బొమ్మలకి పోయాలా భోగి పళ్ళు అని డౌట్ వస్తూ ఉంటుంది. ఒకవేళ బొమ్మల కొలువు ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఇది కంపల్సరీ చేయవలసిన విషయం. ముందుగా ఇంట్లో ఒక కృష్ణుణ్ణి కానీ ఇలా పెట్టుకొని భోగిపళ్ళు పోయాలి. ఎందుకంటే ఇందాక నేను స్టోరీలో చెప్పినప్పుడు ఈ భోగిపళ్ళని ఎందుకు పోయాలి అని స్టోరీలో చెప్పినప్పుడు విన్నట్టయితే నరనారాయణుగా ఆ నారాయణుడికి శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తారు కాబట్టి ముందుగా ఆయనకే భోగి రోజు రేగిపళ్ళతో అభిషేకం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు పిల్లలకి కాకుండా శ్రీకృష్ణుని బొమ్మ పెట్టుకుని, అంటే ఇప్పుడు బొమ్మల కొలువు ఉన్న వాళ్ళమైతే అందరం బొమ్మలు పెడతాం. అలా కాకుండా బొమ్మల కొలువు ఆనవాయితీ లేని వాళ్ళు, లేకపోతే ఫస్ట్ నుంచి మేము బొమ్మలు మా ఇంట్లో లేవు మేము పెట్టుకోమనుకున్న వాళ్ళు ముందుగా ఒక చిన్న కృష్ణుడి బొమ్మ అయినా పెట్టుకొని, లేకపోతే విష్ణుమూర్తి బొమ్మ కానీ ఏదైనా పెట్టుకొని ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ముందు హారతి ఇవ్వాలి. ఇక్కడ నేను ముందుగా ఊరికి మీకు ఒక 3 బొమ్మలు పెట్టి చూపిస్తున్నాను. ఇలా హారతి అనేది బొమ్మలకి 3 సార్లు తిప్పి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత కళ్ళకు కూడా హారతి అద్ది ఇప్పుడు ముందుగా స్వామివారికి భోగిపళ్ళు పోయాలన్నమాట. ఎందుకంటే మరి ఆ రోజు భోగి రోజే కదా ఆయనకి రేగిపళ్ళ అభిషేకం జరిగింది. అందుకని ముందుగా స్వామివారికి పోయాలి. స్వామివారికి ఇలాగా 3 సార్లు దిష్టి తీసినట్టుగా, ఎందుకంటే ఆయన మరి ఆ రేగిపళ్ళను చూసి పసిపాపడిగా మారిపోయాడు కాబట్టి దిష్టి తీస్తున్నట్టుగా స్వామివారికి ముందుగా 3 సార్లు తిప్పాలి, 3 సార్లు వేయాలి. అలా దాన్ని బట్టి రేగిపళ్ళను కలుపుకొని కొంచెం కొంచెం అంటే 2 2 కాయలైనా తీసుకొని ఇలా 3 సార్లు పోయాలి, 3 సార్లు చుట్టూ తిప్పాలన్నమాట. అలా మీరు ఎన్ని బొమ్మలు ఉంటే అన్ని బొమ్మలు పోస్తూ వస్తారు. కానీ కొంతమంది చాలా బొమ్మలు పెడతారు కదా, అలాంటప్పుడు కొన్ని రేగికాయలు గుప్పెడితో తీసుకొని అన్ని బొమ్మలకి కలిపి ఒకేసారి దిష్టి తీసి ఆ అన్ని బొమ్మల మీద అలా వేసుకుంటూ వచ్చేయచ్చు. అలా ఒక 3 సార్లు చేసుకోవాలన్నమాట. ఈ తర్వాత ఇప్పుడు పిల్లలకి ఎలా పోయాలి అనేది షేర్ చేస్తాను. ముందుగా స్వామివారికి దిష్టి తీసి 3 సార్లు భోగిపళ్ళు పోసిన తర్వాత మన పిల్లలకి పోసుకుంటాం అనమాట. అయితే ఇప్పుడు పిల్లలకి పోసేటప్పుడు ఏంటంటే పిల్లల్ని కుర్చీలో కూర్చోబెడతాం కదా, కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత కుంకుమ కూడా మనం హారతి ఇచ్చిన ప్లేట్లో కుంకుమ ఏదైతే హారతి దేవుడికి ఇచ్చామో అదే వాడచ్చు ఇక్కడ పిల్లలకి. కుంకుమ అలాగే అక్షింతలు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు పిల్లలకు కూడా ముందుగా పిల్లల్ని కూర్చోబెట్టగానే ముందు డైరెక్ట్గా హారతి చేయకుండా వాళ్ళ మొహాన బొట్టు ఉందా లేదా అని చూసి ముందుగా వాళ్ళకి కుంకుమ బొట్టు అలంకరించాలి. అది ఆడపిల్లలైనా అబ్బాయిలైనా సరే ముందు కుంకుమ బొట్టు వాళ్ళ మొహానికి పెట్టాలి. పెట్టిన తర్వాత వాళ్ళకి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు వేయాలి. ఇక్కడ ముందుగా తల్లి చేత చేయిస్తారు, తర్వాత తండ్రి చేత, అమ్మమ్మ, బామ్మలు, వచ్చిన ముత్తైదులు అందరి చేత, అక్కలు అందరూ పోయొచ్చండి. వీళ్ళే పోయాలి వాళ్ళే పోయాలి కాదు. వీళ్ళకన్నా అంటే పోయించుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు తమ్ముడు పోస్తుంటే చిన్న బాబును కూర్చోబెట్టి పోయిస్తుంటే అక్క పోయొచ్చు. చిన్న చెల్లి అంటే చిన్న పాప కూర్చుంటే వాళ్ళ అన్న పోయొచ్చు. అంటే పెద్దవాళ్ళు పోయించుకుంటున్న భోగిపళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత పోయించవచ్చు. ఇక్కడ కొంతమంది ఏంటంటే కుడి చేత్తో తిప్పుతారు, కొంతమంది దిష్టి కదా అని చెప్పి ఎడం చేత్తో తిప్పుతారు.
భోగి పళ్ళు పోసేటప్పుడు. లేదా కొంతమంది ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు చేతులతో తిప్పుతారు. రెండు చేతులతో తిప్పి దిష్టి తీసి పోస్తుంటారన్నమాట. అలా మీ ఇంట్లో పద్ధతిని బట్టి పోసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు విధాలుగా చూపించాను, కుడి చేత్తో లేదా ఎడం చేత్తో లేదా రెండు చేతులతో ఇలా దిష్టి తీసి పిల్లలకి పోస్తారనమాట. అంటే ముందుగా పిల్లలకి బొట్టు పెట్టాలి, హారతి ఇవ్వాలి, ఆ తర్వాత భోగిపళ్ళు అక్షింతలు వేసిన తర్వాత భోగిపళ్ళు పోయడం స్టార్ట్ చేయాలి. అలా మీ ఇంట్లో హారతి పాట కూడా పాడాలి అని అంటారు, 3 పాటలు లేదా ఒక పాట. తర్వాత ఈ భోగి పళ్ళు అనేవి ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో మగవాళ్ళు పోయొచ్చు, ఆడవాళ్ళు పోయొచ్చు, పెద్దవాళ్ళు అంటే పిల్లలు పోయించుకున్న వాళ్ళ మీద పెద్ద పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పోయొచ్చు. ముఖ్యంగా వచ్చిన ముత్తైదువుల చేత పోయించాలి, ఎందుకంటే వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. దిష్టి తీసి పోసేవి కాబట్టి వాళ్ళందరూ కూడా ముత్తైదువులందరూ కూడా దీవిస్తూ పోస్తారు కాబట్టి పిల్లలందరికీ కూడా ఎవరినైతే పిల్లల్ని కూర్చోబెట్టారో వాళ్ళందరికీ కూడా ముత్తైదువుల చేత పోయిస్తే చాలా మంచిదనమాట. ఈ విధంగా పోసిన తర్వాత అప్పుడు మీరు పేరెంటం అనేది వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ గంధం ఇచ్చి వచ్చిన ముత్తైదువులకి మీరు తాంబూలం అవి ఇచ్చుకుంటారు. తాంబూలంలో కూడా జాకెట్ మొక్క, శక్తి ఉన్న వాళ్ళ జాకెట్ మొక్క లేదా ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కొంతమంది, లేదా ఒట్టి తాంబూలం శనగలు కంపల్సరీ వేస్తారు. ఆ తాంబూలంలో కూడా శనగలతో పాటు 2 రేక్కాయలు కూడా ఇవ్వాలి అని అంటారు. ఈ విధంగా భోగి పళ్ళు పిల్లలకి పొయ్యాలన్నమాట. ముఖ్యంగా ఈ భోగి పళ్ళు పోసేటప్పుడు ఇవి దిష్టి తీసి పోసినవి కదా, కింద కూర్చున్న పిల్లలు అంటే మన ఇంటికి వచ్చిన ముత్తైదులు వాళ్ళ తాలూకు పిల్లలు ఎవరైతే ఉంటారో చిన్న పిల్లలకి తెలియదు కదా, ఈ పైన మన పిల్లలకి ఎవరికైతే ఇంట్లో కూర్చోబెట్టి పోస్తున్నామో వాళ్ళవి వచ్చిన పిల్లలు కింద కూర్చొని ఉంటారు పేరెంటంలో. ఈ పిల్లలు నెత్తి మీద పోసినవని గబుక్కున వాళ్ళు ఎగ్జైటెడ్గా ఉంటారు కాబట్టి పిల్లలు తినేవని ఏరుకొని తింటూ ఉంటారు. అవి సాధ్యమైనంత వరకు మనం తినకుండా చూడాలి, ఎందుకంటే మన పిల్లలకి దిష్టి తీసి పోసినవి వేరే పిల్లలు తినకూడదు కాబట్టి అది చేస్తారు. కానీ చిన్నప్పుడు అవన్నీ తెలియక అవతల వాళ్ళకి రేకాయలు పోస్తుంటే ఏరుకొని తినేవాళ్ళం, నాకు బాగా గుర్తుంది. అలా తింటూ ఉండేవాళ్ళం. అది తప్పు లేదు అని అంటుంటారు, కానీ సహజంగా మనం బయట పిల్లలు తినకుండా చూసి వాళ్ళకి సపరేట్గా రేక్కలు అనేది పక్కన పెట్టి చేతికిస్తూ ఉంటే వాళ్ళు అవి తింటూ ఉంటారు. మరి ఈ కాయిన్స్ ఏం చేయాలి అంటే కనుక ఇవి వచ్చిన పిల్లలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి పంచుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే దిష్టి తీసినవి కాబట్టి అవన్నీ మళ్ళీ ఏరిన తర్వాత ఎక్కడన్నా గుళ్ళో వేసేయడం కానీ అవి చేస్తూ ఉంటారు. అవి కొంతమంది ఇంట్లో పాత వాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పద్ధతులను బట్టి చేస్తూ ఉంటారు. ఈ విధంగా వచ్చిన పిల్లలకి చాక్లెట్స్ పంచి పెట్టించడం ఇవన్నీ కూడా ఇంకా మన సరదా ప్రకారం ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇదండి భోగిపళ్ళ గురించి. రేగిపళ్ళని ఎందుకు వాడాలి, ఎందుకు పోయాలి, మనం పిల్లలకి ఎలా పోయాలి, బొమ్మలు కొలువు పెడితే కనుక ఎలా పోయాలి, ముందు ఎవరికి పోయాలి, ఈ విషయాలన్నీ కూడా నేను షేర్ చేశాననే డీటెయిల్గా అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చిన వాళ్ళు చాలామందికి ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి ఈ వీడియోని. డెఫినెట్గా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.